Hi everyone, welcome to MCM world. ఈరోజు వీడియో వచ్చేసి మా కాలనీలో అయితే రథోత్సవం జరిగిందండి, పూరి జగన్నాథ స్వామిది. ఆ రథోత్సవం అయితే ఎలా జరిగింది మీ అందరితో అయితే షేర్ చేసుకోబోతున్నాను. ఈ రథోత్సవానికి ముందు రోజే అమ్మవారికి స్వామివారికి కూడా డ్రెస్సులు అయితే అరేంజ్ చేశారండి మాతాజీ గారు. సో వాటికైతే నాట్స్ వేయడం, వాటికి చిన్న చిన్న పనులు ఉంటే వాటి కోసం అయితే మా ఓనర్ అక్క అయితే మమ్మల్ని తీసుకెళ్ళింది అనమాట. సో మేమందరం కూడా వెళ్ళి అక్కడ హెల్ప్ చేయడం అయితే జరిగిందండి. ఈ స్వామివారి సేవలో మేము కూడా పాల్గొన్నందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. మా ఓనర్ అక్కే కాకుండా తనతో పాటు ఈ సేవలో మేము కూడా ఉండేలాగా అయితే చేసిందండి. Thanks అక్క, thank you Mataji గారు. ఇలాంటివి చేయాలంటే చాలా అదృష్టం ఉండాలండి. ఇలాంటి రథోత్సవం ఈ సంబరాలు చూడాలంటే కూడా రెండు కళ్ళు సరిపోవు అనమాట. చాలా బాగా జరిగిందండి. వీటి కోసం అసలు ఇవి ప్రిపేర్ చేశారండి. ఎంత బాగా చేశారంటే డ్రెస్సులే కాదు, అలాగే డ్రెస్సులకు మ్యాచింగ్ కూడా జ్యువెలరీ చేశారనమాట. నెక్స్ట్ అదే రోజు మార్నింగ్, సండే రోజు మార్నింగ్ ఏమైందంటే ఇంకా రథానికి సంబంధించిన డెకరేషన్ కోసం అయితే పూలు అన్ని గుచ్చామన్నమాట. పూలు తీసుకొచ్చారు, అవన్నీ గుచ్చాము. నెక్స్ట్ ఇంకా అక్కడ స్వామివారు వచ్చినప్పుడు స్వామివారి మీద పూలు వేయడానికి చామంతి పువ్వులను అయితే పెటల్స్ కింద తీసేసామండి, రేకలు తీసేసి ఉంచామన్నమాట. ఇంకా అవన్నీ కూడా డెకరేషన్కి కావాల్సినవన్నీ మేము సిద్ధం చేసుకుని పక్కన పెట్టేసుకున్నామండి. ఇంకా లంచ్ చేసిన తర్వాత మిగతాదంతా చేద్దాంలే అనేసి అక్కడ పెట్టేసుకుని వెళ్ళామన్నమాట. డెకరేషన్కి కావాల్సినవన్నీ ఇవన్నీ పక్కన పెట్టేసి వెళ్ళామన్నమాట. తర్వాత ఈ ఆంటీ అంకుల్ చూడండి చక్క ఇద్దరు కూడా ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ స్వామివారికి అమ్మవారికి కూడా గులాబీ దండలు అయితే గుచ్చారండి. నెక్స్ట్ ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత ప్రసాదాలు భోగి పెట్టడానికి అయితే ప్రసాదాలు అయితే చేశానండి. గులాబ్ జామ్ చేశాను, తర్వాత సేమియా కేసరి చేశానండి. ఏదో నా ఓపికతో నాకు టైం ఉన్నంతలో చేశాను అనమాట. కానీ ఇలాంటివి చేయాలన్నా కూడా మనకి ఆ అదృష్టం రాదండి. పూరి వెళ్ళి మనం ఆ స్వామిని అయితే మనం దర్శించుకోలేం, కానీ మన దగ్గరికి స్వామివారు వచ్చారన్నట్టయితే అనిపించింది అనమాట నాకైతే. తర్వాత ఇంకా భోంచేసేసి ప్రసాదాలు అయ్యి అక్కడ ఇచ్చేసిన తర్వాత మాతాజీ వాళ్ళ ఇంటి దగ్గర ప్రసాదం ఇచ్చేసి వచ్చి మళ్ళీ డెకరేషన్ అయితే స్టార్ట్ చేసామండి. డెకరేషన్ చేసాము ఫ్లవర్స్తో అయితే. వెనకాల బ్యాక్ డ్రాప్ పెట్టడానికి బ్యాక్గ్రౌండ్లో కలోపు పెట్టడానికి అయితే అరేంజ్ చేస్తున్నాం అనమాట. ఫ్లవర్స్తో అయితే డెకరేట్ చేస్తున్నాం పిన్స్ పెట్టి.
మేము మా పక్కన ఉన్న వాళ్ళు కూడా మాతాజీని సిస్టరు కూడా ఇద్దరు కూడా బ్యాక్ డ్రాప్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. మేము ఇంకా ఈ పువ్వులతో ఇది గుచ్చడానికి చాలా టైం పట్టిందండి. 2 అవర్స్ అయితే పట్టింది పెట్టడానికి అయితే. మేమందరం కలిపి పెట్టామన్నమాట. కానీ అంతసేపు పని చేసినా కూడా అసలు శ్రమ అనిపించలేదండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం మేమైతే. టైం తెలియలేదన్నమాట. ఆ స్వామివారికి అలా సేవ చేసుకుంటూ ఉంటుంటే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇదంతా చేసింది ఒక ఎత్తు అయితే, అందరూ వచ్చి కంప్లీట్ అయిన తర్వాత చాలా బాగుంది, చాలా బాగా చేశారని చెప్పారండి. అప్పుడైతే మాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఏదైనా చేసిన దానికి ఫలితం దక్కితే దాని హ్యాపీనెస్ వేరే ఉంటుందన్నమాట. అందరూ కూడా చాలా బాగా చేశారనేసి అన్నారనమాట. మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. మా చేతుల మీదుగా ఇలా స్వామివారికి డెకరేషన్ చేయడము అది చాలా హ్యాపీగా ఉంది. మాతాజీ గారు ఆవిడే కాకుండా అక్కడ ఉన్న భక్తులందరికీ కూడా అందులో కొంచెం ప్లేస్ అయితే ఇచ్చారనమాట. సేవ చేసుకునే అదృష్టం కల్పించారని చెప్పుకోవాలన్నమాట. అదిగోండి ఫైనల్ గా అయితే డెకరేషన్ అయితే అదనమాట, కంప్లీట్ అయిపోయింది. అక్కడ ఉన్న వాళ్ళందరూ ప్రతి ఒక్కరూ కూడా చాలా కష్టపడ్డారండి ఆ స్వామివారి కోసం అయితే ఇవన్నీ చేయడానికి. మా బ్యాచ్ అనమాట డెకరేషన్ చేసింది అయితే. లాస్ట్ లో ఫోటో దిగేసి ఇంటికి వెళ్ళి రెడీ అయ్యి వచ్చాము. ఇంకా ఇంటి దగ్గర నుంచి స్వామివారిని తీసుకురావడానికి ఇంటి దగ్గర కూడా ప్రిపేర్ చేస్తున్నారు. డ్రెస్సులు అవి అరేంజ్ చేశారనమాట. రథం కూడా రెడీ చేసేసారు. తర్వాత స్వామివారిని తీసుకొచ్చారండి గురూజీలు అందరూ, మాతాజీ గురూజీ కూడా. తర్వాత ఇంకా అందులో పెట్టేశారు. రథంలో పెట్టిన తర్వాత అక్కడ తులసి మొక్క దగ్గర పూజ చేసి స్టార్ట్ చేశారనమాట. ఇంకా రథం లాగడం అయితే స్టార్ట్ చేశారండి. రథం లాగుతుండగా దారిలో అందరూ కూడా హారతులు ఇవ్వడం అయితే జరిగిందనమాట. లైటింగ్ కొంచెం ఎక్కువైందండి. ఆ స్వామివారి పైన లైట్ పెట్టారు. ఆ ఫోకస్ వల్ల కెమెరా ఫోకస్ చేయలేకపోయింది అనమాట. లైటింగ్ ఎక్కువైపోయింది. సో క్లారిటీగా అయితే చూపించలేకపోయాను. మాక్సిమం ట్రై చేశానండి చూపించడానికి. నేను చూసింది మీరు కూడా చూసి అదృష్టం మీకు కూడా కలగాలనేసి అయితే నేను అలా చేశాను అనమాట. పూరి వెళ్ళి అయితే దర్శించుకోలేదండి, కానీ పూరి వెళ్ళి పూరి జగన్నాథ స్వామి దర్శించుకున్నంత ఫీల్ వచ్చిందనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేనైతే. చాలా బాగా జరిగిందండి. రెండు కళ్ళు సరిపోవండి ఇలాంటివి చూడాలంటేను. చాలా అదృష్టం ఉండాలి కూడా వీటిని చూడాలంటే. చాలా గూస్ బంప్స్ వచ్చేసినాయి అనమాట. అక్కడ ఉన్నంతసేపు కూడా, ఆ స్వామివారి సేవలో ఉన్నంతసేపు కూడా చాలా హ్యాపీగా మనసు ప్రశాంతంగా ఉంది. నెక్స్ట్ పిల్లలు వాళ్ళందరూ డాన్స్ చేస్తుంటే మా వాళ్ళు కూడా వెళ్ళి డాన్స్ చేశారనమాట. మధ్యలో నుంచి డాన్స్ చేశారు మా పిల్లలందరూ కూడా.
మా అబ్బాయి పక్కన మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయిలు ఇద్దరు, మా చిన్నోడు కూడా వెళ్ళిపోయి నేను కూడా చేస్తాననేసి అయితే వాడు కూడా వెళ్ళిపోయాడు అనమాట. వీళ్ళైతే అసలు ఎక్కడ ఆగలేదనమాట. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా వాళ్ళందరూ వేస్తుంటే వాళ్ళతో పాటు ఈక్వల్ గా వీళ్ళు కూడా వేసారండి. అసలు ఎక్కడ కూడా ఇంక మా చిన్నోడైతే అసలు ఎత్తుకోమని కూడా అనుకుండా నడుస్తానే వెళ్ళిపోయి స్వామివారి రథం లాగేసి డాన్స్లు వేసి వెళ్ళేంత వరకు కూడా వాళ్ళు కూడా స్వామివారికి సేవ చేసుకున్నారండి. అసలు ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా హ్యాపీగా రథోత్సవం అయితే జరిపారండి. చాలా బాగా జరిగిందనమాట. ఆ తర్వాత హారతి ఇచ్చామండి. మా ఇంటి దగ్గరకు వచ్చేసరికి హారతి ఇచ్చామన్నమాట. మేము అక్క వాళ్ళు కూడా అందరం వన్ బై వన్ హారతులు అయితే ఇచ్చేసామన్నమాట. ఇంకా నాకు ఖాళీ దొరికితే ఫోటో తీసానండి కొంచెం దగ్గరికి వెళ్ళి. నెక్స్ట్ ఇదిగోండి మా గ్యాంగ్ అయితే డాన్స్లు వేస్తున్నారు పిల్లలు పెద్దలు అందరూ కూడా హరే రామ హరే రామ అంటూ భజన చేసుకుంటూ స్వామివారిని తలుచుకుంటూ ముందుకు సాగారండి రథం లాక్కుంటూను. అసలు ఒక్కొక్కరి ఫేస్ లో ఆనందం చూడాలండి. చాలా ఆనందంగా చాలా బాగా జరిపారండి. చాలా బాగా జరిగిందనమాట.
Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Krishna Hare Ram
Hare Krishna Hare Krishna.
ఇంకా అందరూ చేతులు పట్టుకుని హరే రామ అని జపిస్తూ కూడా డాన్సులు చేస్తూ వెళ్ళారండి. నేను వీడియో తీసుకోవడంలో సరిపోయాను అనమాట. నన్ను కూడా రమ్మన్నారు. నేను అలా వీడియో తీసుకుని అలా వెళ్ళాను అనమాట. చాలా అందంగా చేశారు. చాలా బాగా జరిగిందండి. ఒక్కొక్కరి కళ్ళల్లో ఆనందం చూడండి, ఎంత హ్యాపీగా ఎంత ఇదిగా చేశారో చూడండి. అసలు చాలా బాగా జరిగింది. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా ఆ స్వామివారి సేవలో అయితే లీనమైపోయారండి. మా వాళ్ళు చూడండి అసలు వాళ్ళు కూడా అసలు ఎంత డాన్సులు అంటే వాళ్ళకి అదో హ్యాపీనెస్ అన్నమాట. చాలా సరదాగా బాగా డాన్సులు చేస్తూ వాళ్ళు వెళ్ళారనమాట పెద్దవాళ్ళతో పాటు.
నెక్స్ట్ ఇదిగోండి మా చిన్నోడు కూడా రథం లాగుతానమ్మా అన్నాడు. వాడు కొంచెం భయమేసి ఒక చేత్తో నా చేయి పట్టుకుని ఇంకో చేత్తో రథం పట్టుకొని వెళ్ళారనమాట. మా పిల్లలు, మా ఇద్దరు పిల్లలు, మా పక్క వాళ్ళ పిల్లలు ఇద్దరు కూడా నలుగురు కూడా ఆ రథం తాడు పట్టుకుని వచ్చారనమాట. ఒక స్ట్రీట్ అంతా కూడా వాళ్ళే పట్టుకున్నారండి రథం, అసలు ఎక్కడ వదలలేదనమాట. లాస్ట్ వరకు కూడా అలాగే పట్టుకున్నారు. అసలు మా చిన్నోడు చూడండి ఒక చేత్తో నా చేయి పట్టుకున్నాడు, ఎక్కడ తప్పుపోతాడో అని. చాలా తెలివైనోడండి మా పుట్టోడైతే. నెక్స్ట్ ఇక్కడ దారిలో అయితే ఈ సిస్టర్స్ ఇద్దరు భలే చేశారు. నెక్స్ట్ ఇంకా గుడి దగ్గరకు వచ్చేసామండి. గుడి దగ్గరకు వచ్చేసిన తర్వాత కాలనీ అసోసియేషన్ ఉండేది, అక్కడ పెట్టారనమాట డెకరేషన్ అంతా కూడా.
జయ జగన్నాథ స్వామి జయ జగన్నాథ్
స్వామివారు అయితే వచ్చేసారండి.
జయ జగన్నాథ జయ జగన్నాథ జయ జగన్నాథ స్వామి జయ జగన్నాథ
జయ జగన్నాథ్ జయ జగన్నాథ్ జయ జగన్నాథ స్వామి జయ జగన్నాథ్
జయ బలదేవ
బలదేవా జయ సుభద్రా
జయ నయన పథగామి భవతు మే
భవతు మే.
జగన్నాథ స్వామి నయన పద్మి నయన పథగామి. హరే కృష్ణ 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 హరే హరే
అందరూ కూడా భోగి పెడతారండి. ఇక్కడ భోగి అంటే నైవేద్యం అనమాట. ఎవరికి ఒప్పుకున్నంతలో వాళ్ళు తీసుకొచ్చి భోగి పెడతారనమాట. మొత్తం అయితే 52 రకాలు పెట్టాలంటండి, కానీ ఎవరికి ఒప్పుకున్నంత అలాగే 13 రకాలని ఇంకా ఎక్కువే వచ్చినాయండి, 150 వరకు వచ్చినాయి. తర్వాత క్లాత్ అడ్డు పెట్టేశారండి. ఈ వీడియో తీయొద్దన్నారనమాట. సో అందుకే నేను భక్తులందరూ కూడా భజన చేస్తుంటే భక్తులను తీసి చూపించాను అనమాట. అక్కడంతా సిద్ధం చేస్తున్నారండి స్వామివారి దగ్గర. సో అందుకే వీడియో అయితే తీయకూడదు అన్నారనమాట. అందరూ కూడా భక్తి పరవశంలో లీనమైపోయారండి. తర్వాత తీసారండి, క్లాత్ అడ్డు పెట్టారని చెప్పాను కదా, ఇప్పుడైతే అంతా సిద్ధం చేస్తారు. సో నేను ఇప్పుడైతే వీడియో తీసాను అనమాట. ఫైనల్గా అయితే స్వామివారు అమ్మవారు వీరేనండి. పూలాభిషేకం జరిగిందండి. తర్వాత గురూజీ గారికి అందరికీ కూడా పూలాభిషేకం అయితే చేశారనమాట. ఎంత కన్నుల విందుగా ఉందో చూడండి అసలు. మా వాడైతే ఆ పువ్వులు తీసి మళ్ళీ అక్కడే వేస్తున్నాడు అనమాట. నెక్స్ట్ పిల్లల డాన్స్ ప్రోగ్రామ్ ఉందండి.
చక్కగా చేశారండి. చాలా పెద్ద వీడియో అనమాట డ్యాన్స్ది, లాంగ్ వీడియో అయిపోద్దని షార్ట్ పెట్టాను. నెక్స్ట్ అయితే గురూజీ గారి స్పీచ్ అనమాట.
అంటారు. త్యాగరాజు అంటారు ఎందరో మహానుభావులందరికీ అందులో ఒక మహా అద్భుతమైనటువంటి అవతారము. ఏ అవతారము? మానవులు ఉద్ధరింపేందుకు గురుతత్వము. ఆయన పేరు అభయ చరణారవింద భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాదకి. అయ్యా అందరూ దర్శించుకోవాలంటే ఎక్కడికి వెళ్ళాలండి? పూరికి వెళ్ళాలంట. మరి.
తర్వాత హారతి అయితే ఇచ్చారండి. అక్కడ స్వామివారి దగ్గర అందరికీ కూడా దీపాలు ఇచ్చారనమాట. దీపాలు వెలిగించమని ప్రమిదల్లో దీపాలు వేసి ఇచ్చారనమాట. ఆ దీపాలు తీసుకెళ్ళి ఇక్కడ స్వామివారి దగ్గర హారతి ఇచ్చిన తర్వాత అందరూ కూడా అరచేతిలో పెట్టుకుని ఆ ప్రమిదిని స్వామివారికి హారతి ఇచ్చారనమాట. ఫైనల్గా అయితే హారతి ఇచ్చిన తర్వాత పూజ అనేది కంప్లీట్ అయిపోయిందండి. తర్వాత ప్రసాదం అయితే పెట్టారండి, భోజనాలు పెట్టారు. భోజనం చేసేసి ప్రసాదం తీసుకుని ఇంటికైతే వెళ్ళాము. ఫొటోస్ దిగామండి. అక్క వాళ్ళు మేము అందరం ఫొటోస్ దిగామన్నమాట. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఫ్యామిలీ ఫోటో అయింది. తర్వాత అక్క వాళ్ళతో కూడా ఫొటోస్ దిగేసిన తర్వాత ఇంకా లేట్ అవుతుందని ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను.